పోనీ ముందుకొని.
రైతాంగ పోరాటం అనేది ఇది ప్రజలు చేసినటువంటి పోరాటానికి కొన్ని తప్పుడు భాష్యాలు చెప్తా ఉన్నారు, తప్పుడు చరిత్రని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది అనేటువంటి విషయం గురించి వాళ్ళు వాస్తవాలు ప్రజలకు చెప్పడం లేదు. అందుకనే వాస్తవాలను మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మనం ఉంటున్నటువంటి ఇది నిజామాబాద్ జిల్లా. ఈ జిల్లా కూడా ఒకప్పుడు సీర్నాపల్లి అనేటువంటి సంస్థానం, ఇది సీర్నాపల్లి సంస్థానం. దీనికి రాణి జానకీబాయి, రాణి జానకీబాయి అని చెప్పి సంస్థానాన్ని పరిపాలన చేసేది ఆమె. ఇక్కడ ఆమె కింద 110 గ్రామాలు ఉండేవి, చుట్టూ 110 గ్రామాలు. పక్కకి వెల్మల అని చెప్పేసి ఇంకొక సంస్థానం ఉండేది, వెల్మల దాని పేరు. ఇంకొక సంస్థానం కౌశాలం అని ఉండేది, ఇంకొక సంస్థానం ఉండేది. ఇంకా కిందికి వెళ్తే మనం దోమకొండ సంస్థానం అని చెప్పేసి అంటాం. అంటే ఇవన్నీ సంస్థానాలు, పెద్ద పెద్ద జాగీర్దారులు, జమీందారులు, మక్తేదారులు, ఇనాందారులు, భూస్వాములు, వీళ్ళంతా చాలా పెద్ద ఎత్తున ఉండేవాళ్ళు. ఈ భూస్వాముల చేతిలోనే భూములన్నీ ఉండేవి. ఈ భూములకు ఎవరు అధికారి ఉండేది? భూస్వాములు అధికారి. మీకు గ్రామాలలో చూస్తే పటేల్, పోలీస్ పటేల్, మాలీ పటేల్, పట్వారి, ఇలాంటి వాళ్ళు మొత్తం గ్రామాలలో కబ్జా చేసి కూర్చునేది. ఈరోజు మనందరం ఇట్లా స్వేచ్ఛగా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. కానీ అప్పుడు ఇట్లా ఏ గ్రామంలో కానీ ఇలా కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశము లేదు. ఎలా ఉండే పటేళ్ళు, పట్వారీలు, జమీందారులు, జాగీర్దారులు ఎలా ఉండేది అంటే అప్పుడు ఏ గ్రామంలో అయినా నీ ఇంటికి ఒక చుట్టపోడు వస్తే ఆ చుట్టపాయన వచ్చింది తీసుకుపోయి రాయించాలి అక్కడ. మా ఇంటికి అలా చుట్టం వచ్చిండు ఒక ఆయన, ఏ ఊరు నుండి వచ్చిండు, ఎందుకు వచ్చిండు, పోయి ఎక్కడ రాయించాలి? పటువారి దగ్గర రాయించాలి, పటేల్ దగ్గర రాయించాలి, ఈయన వచ్చిండు. అలాగే నీ ఇంట్లో నువ్వు పెళ్లి చేసుకోవాలంటే, పెళ్ళికి వచ్చిందంటే పెళ్లికి సంబంధించినటువంటి పన్ను ఎవరికి కట్టాలి? పటేల్ కానీ పటువారికి కానీ చెల్లించాలి. పన్ను కడితేనే నీ పెళ్లి చేసుకుంటావు. ఇంట్లో అమ్మాయి పెద్ద మనిషి అయిందంటే తీసుకుపోయి పన్ను కట్టి రావాలి దొరకి. అంతేకాదు.